దూడలన్నీ మీరు ఇక్కడ సపరేట్గా పెంచుతున్నారా సార్? ఈ దూడలన్నీ కేర్తో సపరేట్ ఓన్లీ దూడల వరకే.
అవునండి, ఈ దూడల్ని కొంచెం కేర్తో. అవునండి.
ఓకే, చూసుకోవచ్చు మనకి గేదె దూడలు కూడా ఇందులో ఉన్నాయి, సపరేట్గా పెంచుతున్నారు ఈ షెడ్ వేసి. సార్ అందాజా ఈ షెడ్కి ఎంత అయింది సార్ అందాజా మామూలుగా చిన్న దూడల కోసం?
మనకి దీనికి ఇది నేను 5 years back వేసానండి. అప్పట్లో 1.5 లక్షలు అయింది.
1.5 లక్షలు అయింది
అవునండి. ఇప్పుడు దాదాపు 2, 2.5 వరకు కూడా అవ్వచ్చు.
అవ్వచ్చు. ఓకే
ఇంకా కొంచెం చిన్న చిన్న తప్పులు నేను చేసినవి ఉన్నాయి.
ఓకే ఓకే
సో మనం ఆ తప్పులు లేకుండా జాగ్రత్తగా షెడ్ ఎవ్రీథింగ్ కన్స్ట్రక్ట్ చేయగలిగితే మంచి లైఫ్ ఇచ్చిన వాళ్ళం అవుతాం వీటికి.
ఓకే. కాకపోతే ఓన్లీ దూడల కోసమని ఇక్కడ ఈ షెడ్ అనేది ఇట్లా పెట్టేస్తున్నారు.
అవునండి. అవును.
ఓకే, సైజ్ ఎంత ఉంటుంది సార్ ఇది అందాదా ఈ షెడ్ sir?
ఇది 30 by 24 అండి.
30 by 24. Okay sir, ఎన్ని గేదెలు పడుతుంది సార్ ఇప్పుడు?
దీంట్లో మీకు అటువైపు 7, ఇటువైపు 7 గేదెలు అయితే, దూడలు అయితే మీకు దాదాపు 10 వరకు పడతాయండి.
గేదెలు అయితే దూడలు అయితే 10.
దగ్గరికి వేసుకోవాలి.
ఓకే
1.5 year 2 years దూడలు అయితే ఒక 10 వరకు ఆరామ్సే పడతాయి.
పడతాయి సార్. ఇవి ఐరన్ పోల్ ఎన్ని ఉన్నాయి సార్ ఇప్పుడు? ఇటు వరుస 4 4 4 4 12.
4, 12 అండి.
ఓకే,
మీరు షెడ్ ఎప్పుడు ఈస్ట్ నుంచి వెస్ట్కి వేసుకోవాలండి.
ఓకే, ఈస్ట్ నుంచి వెస్ట్కి వేసుకోవాలి షెడ్.
అవును.
ఓకే
సో దానివల్ల ఏమవుతుందంటే మార్నింగ్ ఎండ షెడ్లో పడుతుంది. సో అటువైపు ఉన్న బ్యాక్టీరియా అనేది చనిపోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే
అలాగే ఈవినింగ్ ఎండ ఇటు నుంచి పడుతుంది. ఎప్పుడైతే ఈవినింగ్ ఎండ ఇటు నుంచి పడిందో ఇటువైపు ఉన్న బ్యాక్టీరియా చనిపోతుంది.
ఓకే
అండ్ దానికి ఎక్కువ ఎంత ఎండ కావాలో అంత ఎండ తగులుతుంది, దీనికి ఎంత ఎండ కావాలో అంత ఎండ తగులుతుంది. So that vitamin deficiency, D vitamin అనేది మేజర్ సోర్స్ అండి.
okay
milk AD3 అని మనం ఇప్పుడు ఇంజెక్షన్స్ వాడుతున్నాం.
ఓకే
అవి వాడకుండా ఉండాలి అంటే పచ్చి మేత ఎంత ఇంపార్టెంటో ఎండ కూడా అంతే ఇంపార్టెంట్.
ఓకే
సో అట్లా ఉంటే షెడ్లో మనకి ఎండ తగులుతుంది, వాటికి సరిపోయినంత విటమిన్ అనేది సూర్యుడి నుంచి దొరుకుతుంది.
ఓకే. ఇవి రేకులు ఏం సార్? ఇది రేక్ మామూలు రేకులు.
ఇది మామూలు రేకులేనండి, కిర్బీ.
ఓకే ఓకే. ఎంత సార్ అది కాస్ట్ ఎంత ఉంటుంది సార్?
డిపెండ్స్ ఆన్ సైజుని బట్టి.
సైజుని బట్టి ఉంటుంది. ఓకే, ఇప్పుడు 12 ఐరన్ పోలతో మాత్రం ఒక చిన్న షెడ్ అయితే మనకి దూడల కోసం వేసుకున్నారు ఇక్కడ రైతు, చూసుకోవచ్చు మీరు.
చిన్న షెడ్ వీటి కోసం. అవునండి.
కాకపోతే చూడడానికి మాత్రం బాగుంది సార్ ఇది, చిన్నగా ఓన్లీ దూడల పర్పస్లో అయితే చాలా బాగుంది.
ఈ మధ్యలో గాడి కట్టుకుని కొంచెం హైట్ గాడి పెట్టుకుంటే దూడలు అవి లోపలికి వెళ్ళకుండా ఉంటాయి.
వెళ్ళకుండా ఉంటాయి. ఓకే, చిన్నగా అయింది కాబట్టి దూడల లోపలికి వెళ్తున్నాయి.
యా, వెళ్తున్నాయి.
ఓకే,
మనకి అది కొంచెం ఇబ్బంది ఉంది.
ఇబ్బంది ఉంది. అవును. ఇదైతే మనకి అప్పుడు ఎంత అయింది సార్? 5 సంవత్సరాల ముందు అయితే 1.
1.5 lakh అయిందండి.
ఓకే, 1.5 లక్షలు అయితే అయింది అంటున్నారు. ఇప్పుడైతే ఎంత కావచ్చు సార్ అందాదా?
2, 2.5 లక్షల వరకు అవుతుందండి.
ఓకే,
డిపెండ్స్ మీరు వాడే మెటీరియల్ని బట్టి.
మెటీరియల్ బట్టి ఉంటుంది. ఓకే, ఈ ఫ్లోరింగ్ అంతా అప్పుడైతే 1.5 లక్షలు అయిపోయింది.
యా,
ఓకే, చూసుకోవచ్చు రైతులు ఎవరైనా చిన్నగా షెడ్ వేసుకునే వాళ్ళనుకున్నా ఇట్లా వేసుకోవచ్చు అండి. మొత్తం అయితే 12 ఐరన్ పోలతో రేకులు ఎన్ని పట్టాయి సార్ మామూలుగా?
రేకులు 7 రేకులు పట్టాయండి ఒక్కొక్క వైపు,
7 రేకులు పట్టాయి. ఓకే, 7 రేకులు అయితే పట్టాయి.
ఒక్కొక్క వైపు.
ఒక్కోవైపు 7 రేకులు. ఓకే, మొత్తం 14 రేకులు పట్టాయి.
అవునండి,
ఓకే, 14 రేకులు అయితే పట్టాయి. అటు 7 ఇటు 7 పట్టాయి.
అవును.
దూడల కోసం అయితే చిన్న షెడ్ అండి ఇది. చిన్న షెడ్ నిర్మించుకుంటే ఇక్కడ గాడి అనేది కొంచెం హైట్లో కట్టుకుంటే బాగుంటుందని అన్న అయితే చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు మీరు. చిన్న చిన్న farmers ఎవరైనా ఉన్నా కూడా ఇలాంటి చిన్న షెడ్లు కూడా వేసుకోవచ్చు అండి. పెద్ద పెద్ద షెడ్లతో అయితే మొదలు పెట్టొద్దు, ఎందుకంటే 10 లక్షల షెడ్ మొదలు పెట్టినామంటే మళ్ళీ తర్వాత చూసుకోవాలి కాబట్టి చిన్న షెడ్లతోనే మొదలు పెట్టండి ఎవరైనా మొదలు పెట్టాలనుకుంటే డైరీ రంగంలోకి. ఏంటి సార్ ఇది మిక్సింగ్?
ఇది గోధుమ పట్టు అండి, కంది చున్ని.
గోధుమ పొట్టు. ఓకే
మ్యాక్సిమం మేము శనగ చున్ని వాడతాం. ఈసారి కొంచెం శనగ చున్ని షార్ట్ ఉండడం వల్ల కంది తెప్పించాల్సి వచ్చింది.
ఓకే,
కంది కన్నా శనగ చున్ని మంచిది.
మంచిది. ఓకే
అండ్ చిల్క అంటాం కదా, ఓన్లీ శనగ పైన తొక్కు ఉంటుంది, అది వాడతాం.
ఓకే అవుతా. ఓకే
తర్వాత మన జొన్న,
ఓకే,
లేకపోతే మొక్కజొన్న, ఈ రెండిట్లో ఏదైనా మీకు దొరికితే అది వాడుకోవచ్చు.
మొక్కజొన్న. ఇది ఎండుకుట్టి మాత్రం రాజస్థాన్ నుంచి వచ్చింది.
పత్తి చెక్క అండి. ఇది గోధుమ కుట్టి అండి.
గోధుమ కుట్టి. ఓకే, అంటే గోధుమ గ్రాస్తోని మనకి వాళ్ళు అక్కడ వాళ్ళకి ఇది గోధుమ.
మనకి వరిగడ్డ ఎలాగో వాళ్ళకి గోధుమ అలాగా.
Okay okay,
so వాళ్ళు ఎక్కువ గోధుమ ఉంటుంది. అయినా వరి ఉన్నా కూడా వాళ్ళు వరి వాడరు, ఓన్లీ గోధుమ ఎక్కువ వాడతారు.
వాడరు. ఓకే, గోధుమ ఎక్కువ వాడతారు. ఇప్పుడు మనమైతే ఒక 3 మిక్స్ చేసి చేస్తున్నాం సార్. ఇప్పుడు 4 రకాలు మిక్స్ చేస్తాము.
4 రకాలు మిక్స్ చేస్తామండి.
ఉదయం ఎన్ని కేజీలు వేస్తారు సార్ ఒక ఆవుకు వచ్చేసి?
ఉదయం ఒక ఆవుకి దాని పాల కెపాసిటీని బట్టి వేస్తామండి.
ఓకే
పాలు ఇవ్వనవైతే బాడీ మెయింటెనెన్స్కి ఉదయం ముప్పావు కేజీ, సాయంత్రం ముప్పావు కేజీ వేస్తామండి.
ఓకే ఓకే
2 లీటర్లు నుంచి కేజీ కేజీ వేస్తాము.
ఓకే,
అదే 4 లీటర్లు పూటకి ఇచ్చేదైతే కేజీన్నర.
కేజీన్నర. ఓకే ఓకే ఓకే,
ఆవు గేదెకైతే మాత్రం మీరు 2 కేజీలు కంపల్సరీగా ఇవ్వాలండి.
కంప్లీట్. ఓకే
2 లీటర్లకి కేజీ ఇస్తే గేదెకి మీకు పాలు బాగా ఇస్తాయండి.
ఓకే,
ప్రతి 2 లీటర్లు ఇచ్చే గేదె పాలకి, ప్రతి 2 లీటర్ల పాలకి 1 కేజీ దాణా అనేది కంపల్సరీ ఇవ్వాలి.
1 కేజీ దానా.
వీటితో పాటు మినరల్ మిక్చర్, కాల్షియం, సాల్ట్ ఇది ప్రతి dairyfarm వాళ్ళు మెయింటైన్ చేయగలగాలండి.
ఓకే. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.